నాకు నలభై రెండేళ్ల వయసు అవుతుంది. నేను ఈ పైల్స్ సమస్యతో, గ్యాస్ ట్రబుల్ సమస్యతో బాగా అవస్థపడ్డాను. ఒక బిజినెస్ మ్యాన్ అయ్యుండి ఈ పైల్స్ సమస్యతో రోజు బాగా అవస్థపడేవాడిని. ఆ విధంగా ఈ పైల్స్ సమస్య వల్ల ఎంతో అవస్థపడుతూ ఉండేవాడిని. ఈ పైల్స్ సమస్య వల్ల నేను ఫ్రీగా కూడా మోషన్కి వెళ్ళలేకపోయేవాడిని. ఆ విధంగా బాగా నొప్పి, ఒక చైర్లో కూడా నెమ్మదిగా కొంచెంసేపు కూడా కూర్చోలేకపోయేవాడిని. ఈ పైల్స్ సమస్య అలాగే గ్యాస్ట్రిక్ సమస్య నివారణ కోసం ఎన్నో మెడిసిన్స్ ఉపయోగించాను. కానీ ఏ మెడిసిన్ వల్ల ఈ సమస్యకు నివారణ అయితే దొరకలా. నేను రోజు రోజుకి ఈ సమస్య వల్ల బాగా అవస్థ పడేవాడిని. అప్పుడే నా మిత్రుడు ఈ గట్రక్ష అనే ఒక మెడిసిన్ని నాకు రిఫర్ చేశాడు. నేను ఇది ఆర్డర్ చేసి కొన్నాను. ఆ గట్రక్ష బాక్సులో పౌడరు మరియు టానిక్ ఉంది. ఆ పౌడర్ని రోజు నీళ్ళల్లో కలుపుకుని తాగాను. ఆ టానిక్ ని వారానికి ఒక రోజు తీసుకునేవాణ్ణి. ఈ గట్రక్ష మెడిసిన్ ని తీసుకున్న కొన్ని రోజులకే నాకు మంచి రిజల్ట్స్ అనేవి దొరికాయి. ఈ పైల్స్ సమస్య అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు అన్ని మెల్లగా సరవతం ప్రారంభమయ్యాయి. ఇప్పుడైతే మోషన్స్కి వెళ్తున్నప్పుడు నాకు ఎలాంటి నొప్పో మరియు చిరాకో ఏదీ లేదు. చాలా ఫ్రీగా అయితే ఉంది. నాకు చాలా సంవత్సరాలుగా ఉన్న ఈ పైల్స్ సమస్య అలాగే గ్యాస్ట్రిక్ సమస్య అనేది ఇంత త్వరగా నయమవుద్దని నేను ఊహించలేదు. దీనికంత కారణం ఈ గట్రక్షనే. Thanks to గట్రక్ష.
ఖచ్చితంగా ఇదంతా తెలుసుకోవాలి. మన ఈ గట్రక్ష ఆయుర్వేద మందు ఎన్నో రకాలుగా చాలా విశేషమైన ప్రకృతి మూలికలతో తయారు చేయబడింది. అదేంటంటే చిన్న ఆవాలు, తిరుపుల, లవంగం, పట్ట, కరక్కాయ్, గియానెల్లి అటువంటి విశేషమైన మూలికలతో ఇది తయారు చేయబడింది. ఈ పౌడర్ రూపంలో ఉన్న ఈ గట్రాక్ష ఆయుర్వేదక మందు తిన్న తర్వాత మంచి వేడి నీళ్ళలో కలుపుకొని తాగినప్పుడు మన పొట్టని బాగా శుభ్రం చేస్తుంది. మోషన్ ప్రాబ్లంని క్లియర్ చేస్తుంది. మనకి మోషను చాలా ఫ్రీగా పోతుంది. అజీర్ణాన్ని మెరుగు చేస్తుంది. ఇవన్నీ సరిచేసినప్పుడు ఈ పొట్టలో ప్రారంభమైన సమస్యలు, అజీర్ణం వల్ల వచ్చిన సమస్యలు కూడా, గ్యాస్ట్రిక్ సంబంధించిన సమస్యలు, అసిడిటీ, శరీరం నీరసంగా ఉండటం, ఇదంతా పోయి శరీరం ఆరోగ్యంగా ఉంటుంది.
మామూలుగా ఈ గ్యాస్ సమస్య, ఉబ్బసం, ఆయాసపడ్డం ఇటువంటి సమస్యల్ని మనం పెద్దగా పట్టించుకోం. వాటిని మామూలుగా తీసుకుని చికిత్స చేయించుకోకుండా వేరే పనుల్లో పడిపోతుంటాం. ఏ సమస్య అయితే మనం చిన్నదనుకుంటామో ఆ సమస్యే మన శరీరంలో వచ్చే అన్ని సమస్యలకి మూల కారణం. ఏమైంది? భయపడిపోయారా? భయపడకండి. <laughs> నేను మిమ్మల్ని భయపెట్టడానికి రాలేదు. దీనికోసం పూర్తి పరిష్కారం చెప్పడానికి వచ్చాను. ఎస్కే గట్ రక్ష ఆయుర్వేదిక్ ఔషధం. దీనికి పూర్తి పరిష్కారం ఇదే.
ఎస్కే గట్ రక్ష మన పూర్వీకులు నేర్పించిన ఆయుర్వేద విధానం ప్రకారం కడుపుకు సంబంధించిన అన్ని సమస్యలకు తయారు చేయబడింది. ఇందులో ఉన్న మూలికలు తొలివారం నుండి చివరి వారం వరకు మీ కడుపుకు సంబంధించిన సమస్యల నుండి మిమ్మల్ని కాపాడుతుంది. ఎస్కే గట్ రక్షను ఆర్డర్ చేయడానికి స్క్రీన్లో ఉన్న నంబరుకు కాల్ చేయండి.